యస్య భూమిః ప్రమాంతరిక్షముతోధరం దివం యశ్చక్రే మూర్ధానం తస్మై జ్యేష్ఠాయ బ్రహ్మణే నమః.
ఓం సామవేదం మంత్ర సంఖ్య యాభై ఏడు. విషయం పరమాత్మను యజ్ఞస్తంభం వలె హృదయములో ఉండవలెను.
ఓకే ప్రియ ప్రేక్షక మహాశయులు, ఆత్మబంధువులు, మీరు ఎవరెవరైతే ఈ వీడియోను చూస్తున్నారో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నా, మీరు చేసేటటువంటి విధానములలో భగవంతుని పేరుతోటి, దైవం పేరుతోటి ఏమి ఆశించి మీరు భక్తి చేస్తున్నారు? ఆలోచించండి. మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి. ఏమి ఆశించి మీరు ఆ దైవాన్ని ప్రార్థిస్తున్నారు? ఇక్కడ పౌరాణికులు ఇక్కడ పౌరాణికులు ఏమంటున్నారు అని ప్రశ్నించుకుంటే, ఇష్ట మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి అంటున్నారు. మీ ఇష్ట దైవాన్ని ప్రార్థించండి అనేటటువంటి మాటలోనే అవిద్యా జ్ఞానం కనబడుతుంది. జ్ఞానం డెప్త్కి వెళ్ళాలి. మీ ఇష్ట దైవం అంటే ఎంతమంది దైవాలు ఉన్నారు మీకు? ఈ మాట ప్రజల్లోనికి వచ్చేసేసింది గురువుల ద్వారా, ఈ బాబాల ద్వారా, ఈ పండితుల ద్వారా. మీ ఇష్టదైవాన్ని ధ్యానించుకోండి. ఇష్టదైవం ఎంతమంది? వేద ప్రమాణములతో తీసి చూస్తే ఒకడే ఇష్టదైవం. నా ద్వితీయో నా తృతీయో నా చతుర్థో నా పంచమి అని చెప్తుంది మనకి వేదం, అథర్వేదం. రెండోవాడు, మూడోవాడు, నాలుగోవాడు, ఐదోవాడు ఎవడు లేడు. ఏకమేవ ఏకమేద ఏకమేవ అని చెప్తుంది. ఒక్కడే, ఒకే ఒక్కడు. ఆ ఒక్కడు ఎవడు? వాడు మీకు ఇష్టదైవంగా మారాడా? లేకపోతే ఈ పౌరాణికుల చేత, ఈ ఆధ్యాత్మిక సంస్థల చేత చూపించినటువంటి వారు ఎవరు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీకు ఇష్టదైవాలుగా మారారా?
లేదా అసలు పరమాత్మ వేదాలలో తీసి చూస్తే ఆయన ఏ విధంగా కూడా జన్మించడు, ఒక పక్క నుంచి అజన్మ, అభోక్త, అవ్యక్త, అశరీరి, జనన మరణ రహితుడు, అనంత శక్తి అని దాని గురించి చెప్తుంటే, ఆ విషయాలు చెప్పుకుంటూ వస్తుంటే, అలాంటి యొక్క సృష్టికర్తని మీ ఇష్టదైవంగా మార్చుకోవాలా, చేసుకొని ఆరాధించాలా, లేక ఈ పౌరాణికులు చూపించిన విధానాలతో దీనిని మీరు ఇష్టదైవంగా ఆలోచించుకొని ఆరాధించాలా? ప్రశ్నించుకోండి, తర్కించుకోండి, తర్కంలోనికి వెళ్ళిపోండి మీ స్వయంలో. ఎందుకు వెళ్ళరు? సెంటిమెంటల్ ఫీలింగ్స్ మీకు. అమ్మో ఏమైపోతామో, ఏం జరుగుతుందో, ఈ గురుగారు ఏం శపించేస్తారో, ఈ బాబా గారు ఏం శపించేస్తారో, ఇవన్నీ దొంగ మాటలే. ఎవరు ఎవరిని శపించలేరు. మీ సత్యాన్వేషణలో మీరు ఉన్నత గతుల కోసం వెళుతూ ఉంటుంటే సర్వత్రా మీకు తోడయ్యి మీ లోపలే ఉండి మిమ్మల్ని ఉన్నత స్థితికి తీసుకుని పోతూ ఉంటుంటాడు ఆయన. మీ ఇంతకీ చెప్పవలసింది, మీరు మీ ఇష్టదైవాన్ని ఆరాధించండి అని వీళ్ళు చెప్తున్నప్పుడు ఆ ఇష్టదైవాన్ని మీరు ఏమని ఆరాధిస్తారు? ఏమి ఆశించి ఆరాధిస్తారు? మా పిల్ల పాపలు బాగుండాలి, మా వ్యాపారం చేసుకుంటున్నాం, మా వ్యాపారం వృద్ధి జరగాలి, మా అమ్మాయికి మంచి సంబంధం రావాలి, మా అబ్బాయికి మంచి ఉద్యోగం చేయాలి, లేదా నేను వ్యవసాయం చేసుకుంటున్నాను, పంటలు శుభ్రంగా పండాలి, లేదా సుఖ సంతోషాలతో ఆనందంగా జీవించాలి. ఇదే కదా అడుగుతున్నారు మీరు, ఇదే కదా అడుగుతున్నారు. ఇవన్నీ కూడా ఒకే ఒక్కడు మీకు ఇవ్వడా? ఆ ఒక్కడు జగత్పిత అయినటువంటి సృష్టికర్త మీకు ఇవ్వడా? ఆయన నేను మీకు ఇస్తాను అంటున్నాడు. ఈ మంత్రంలో, దీని ముందు మంత్రంలో ఏం చెప్పాడు? దీని ముందు మంత్రం తీసి చూస్తే అధ్యాయం ఒకటి ఖండము ఆరు మంత్రం చూస్తే మూడవ మంత్రం ఇక్కడ ఏం చెప్పాడు? పరమాత్మను యజ్ఞస్తంభము వలె మరియు సూర్యుని వలె మనమును మన హృదయములందు సమున్నత మనొచ్చుకొనినప్పుడు ఆయన మనకు గొప్ప ఫలము ఇచ్చును. ఈ గొప్ప ఫలము ఏమిటి? హృదయమందు యజ్ఞస్తంభము వలె సూర్యుని వలె ఉంచుకోమంటున్నాడు. మీరు ఎవరిని ఉంచుకుంటున్నారు? మీరు ఎవరినైనా ఉంచుకోవడానికి మీ హృదయ స్థానంలో కారణం ఏమిటి? ఒకటే స్వార్థము.
దైవాన్ని ఆరాధించేటప్పుడు మీరు స్వార్థంతో ఆరాధిస్తున్నారు. ఏమండి, స్వార్థం లేకుండా దైవాన్ని మేము ఎలా ఆరాధిస్తామండి? మీ స్వార్థము విశ్వ కళ్యాణం గురించి జరగాలి. అది శుద్ధమైన స్వార్థము. ఆ విశ్వ కళ్యాణములో మీరు పరమేశ్వరుని ఆరాధించేటప్పుడు మీకేం జరుగుతుంది? గొప్ప ఫలము. అసలు మీ లక్ష్యము, మీ గమ్యము ఏమిటి అంటే ఒక్కటే గొప్ప ఫలం, అదే పరాంతకాల ముక్తి. అదే మీ లక్ష్యము. మీరు పరాంతకాల ముక్తికి చేరుకోవడానికి కావలసిన పురుషార్థం చెయ్యాలి. ఆ పురుషార్థములో మీరు ఏ విధంగా పురుషార్థమో, మీకు ఏమి ఏమి ఆశించి చేస్తున్నారో పరమేశ్వరుడిని అక్కడ ఇక్కడ వివరించి చెప్తున్నాడు. ఇక్కడ ఈ రెండవ మంత్రంలో పురుషార్థులకు పరమేశ్వర ఉపాసకులకు, అది ఇక్కడ మీరు పురుషార్థులకు పరమేశ్వర ఉపాసకులు. ఇక్కడ పరమేశ్వర ఉపాసకులు ఒకరు వచ్చేసేసారు. పూర్వం అందరూ కూడా పరమేశ్వర ఉపాసకులుగానే ఉండేవారు. ఈ పరమేశ్వర ఉపాసకులుగా ఉండినటువంటి వారిలో కొంతమంది అవిద్యుత్తుతో ఉన్నారు. ఇక్కడ గమనించండి, అందరికీ వేదాధ్యయనం రాలేదు, వేద సంస్కృతి వేద విహిత కర్మలు చెయ్యలేదు, సృష్టి ప్రారంభం నుంచి వస్తున్నది. అవిద్యుత్తుతో భగవతత్వం గురించి తెలియకుండా మామూలుగా జీవనేత్ర సాగించుకుంటూ ఉంటూ ఉండేవారు. కొంతమంది దగ్గర ఈ వేద విద్య ఉండేది. ఆ వేద విద్యలో ఉండినటువంటి ఆ వేద విద్యలో పరమేశ్వరుడిని వీరు ఉపాసిస్తూ ఉండేవారు. దానికోసం పురుషార్థం చేస్తూ ఉండేవారు. ఆ విధమైన పురుషార్థం చేసేటటువంటి వారికి పరమేశ్వర ఉపాసకులకి ఇక్కడ ఏమిస్తున్నాడో వివరించి చెప్తున్నాడు. ఇక్కడ ఏమన్నాడు ఒక్కసారి చూడండి. సర్వంతర్యామిని అందరి నివాసకుడునగు జగన్నాయకుడునగు ఓ పరమేశ్వర, ఏ మనుషులైనను విద్యా వినయము వివేకమునకు ధనముల కొరకు, శ్రేష్ఠ సంతాన రూప ధనముల కొరకు మరియు సువర్ణము మునగు ధనముల కొరకు తమ్ము తాము ప్రగతి మార్గముపై నడుచుకొనవలెనని పురుషార్థముతో నియమ మొనర్చుకొనదలిచెదరో. ఇక్కడ ఆగండి. జీవుడు శరీరం ధరించిన తర్వాత వాడి జీవన విధానంలో ఇవి కావాలి. ఇవి పరమేశ్వరుడు మీకు ఇస్తున్నాడు. ఇవి పరమేశ్వరుడు మీకు ఇస్తున్నప్పుడు మీరు పరమేశ్వరుని ఉపాసించకుండా ఈ యొక్క విద్వాంసులు, ఈ పండితులు, ఈ పౌరాణికులు, ఈ ఆధ్యాత్మిక సంస్థలు మీ ఇష్ట దైవాల పేరుతో అనేక మంది దేవతలు సృష్టించి పురాణాలలో ఉన్న రూపాన్ని మీకు చూపించి వాళ్ళను ఉపాసించి మీరు చెయ్యండి, మీకు అవన్నీ ప్రాప్తమవుతాయి అన్నారు. అలాగనే పరమాత్మ యొక్క ఒక్కొక్క ఒక్కొక్క కర్తవ్య నామానికి ఒక్కొక్క రూపాన్ని చిత్రీకరణ చేసి ఆ రూపాలను ఉపాసించమన్నారు. ఇంద్ర ఒక రూపము, వరుణ ఒక రూపము, ధర్మరాజు యమధర్మరాజు ఒక రూపము, అగ్ని ఒక రూపము, వాయువు ఒక రూపము, ఐశ్వర్యము ఒక రూపము, విద్య ఒక రూపము, గ్రహాలు రూపాలు, ఇవన్నీ పరమాత్మ యొక్క కర్తవ్యాలే. వాస్తవానికి రూపాలు ఏమీ లేవు, ఉన్నదంతా ఒక్కటే. ఆ ఒక్క రూపాన్ని మీరు యథార్థ తత్వాన్ని తెలుసుకొని, యథార్థ పరిచయం తెలుసుకొని ఆ రూపాన్ని మీరు ఆరాధించమంటున్నాడు ఇక్కడ పరమేశ్వరుడు ఈ సామవేదంలో. మీరు ఆ రూపాల పేరుతో ఏం ఆరాధిస్తున్నారో అక్కడ మీకు ముక్తి లభించదు, మోక్షం లభించదు. ఇక్కడ పరమేశ్వరుని ఉపాసించితే ఇక్కడ గొప్ప ఫలము అది మోక్షము, అది మీకు ఇస్తానంటున్నాడు. మరి మీరు దేనిని ఆశిస్తున్నారు? మోక్షమే కాదు ఇక్కడ మీకు ఇవ్వవలసింది పరమేశ్వరుడు. ఇంకా ఏమి ఇస్తున్నాడు? ధనము కావాలా, సువర్ణము కావాలా, రాజ్య చక్రవర్తిత్వం కావాలా, ఏమి కావాలి మీకు? అన్నీ ఇస్తానంటున్నాడు. మరి అన్నీ ఇస్తాననేటటువంటి పరమాత్మ వీటన్నిటికన్నా గొప్ప ఫలము ఆ మోక్షాన్ని ఇస్తానంటున్నప్పుడు మీరు పరమాత్మను ఉపాసించకుండా ఎవరిని ఉపాసిస్తున్నారు? అసలు మీ లక్ష్యము మోక్షము కాదా? ముక్తి కాదా? పరాంతకాల ముక్తి కాదా? జంజాటములోని లంపటంలో చిక్కుబడిపోయి పునరపి మరణం పునరపి జననం, తుచ్చమైనటువంటి ఇంద్రియ సుఖాల గురించి ఈ బాహ్య ప్రకృతిని ఆశించి ఇంద్రియాలకి బానిసైపోయి, ప్రకృతికి బానిసైపోయి, వ్యక్తులకు బానిసైపోయి, స్వతంత్రత లేకుండా మీ జీవన విధానం అంతా బానిసత్వంతోనే జీవించడమా? ఈ బానిసత్వం నుంచి బయటకు వచ్చి వేద విహిత కర్మలతో పరమేశ్వరుని ఉపాసిస్తే ఆయనే అన్ని ఇస్తానంటున్నాడు కదా. అర్థం చేసుకోండి. ఇక్కడ ఏమంటున్నాడు? పురుషార్థములో ఏ పురుషార్థము? ఇక్కడ పురుషార్థం అనగా సింపుల్గా చెప్పేస్తున్నాను, చేసిన తప్పును రిపీట్ అవ్వకుండా చేసుకోవడమే పురుషార్థం. ఒకసారి పొరపాటు జరిగింది, మళ్ళీ మీ లైఫ్లో పొరపాటు జరగకూడదు. అంటే ఏం కావాలి మీకు? విద్య ప్రాప్తి కావాలి. ఆ విద్య నేను ఇస్తానంటున్నాడు ఇక్కడ. ఆ విద్యను నేను ఇస్తున్నాను మీకు, మీరు అవిద్యను దూరం చేస్తున్నాను అంటున్నాడు. నెక్స్ట్ వర్షన్లో ఏమన్నాడు? నియమమనర్చుకొనుదురు. ఏమి నియమమనర్చుకొనుదురు? తమని తాము ప్రగతి మార్గముపై నడుచుకొనవలనని పురుషార్థముతో నియమమనర్చుకొనుదురు. అలాగ మిమ్మల్ని మీరు ప్రగతి మార్గంలో నడుచుకోవాలి అని మీరు నియమం అనర్చుకున్నారా? ప్రేక్షక మహాశయులు చెప్పండి, మిమ్మల్ని మీరు ప్రగతి మార్గంలోనికి వెళ్ళాలి నేను ఈశ్వరా అని మీరు నియమం పెట్టుకున్నారా? దీక్షలు చేస్తున్నారు, మాలలు వేసుకుంటున్నారు. నేనైతే ఇయ్యవద్దని చెప్పను, మీ అభిమతం మీ ఇష్టం, వేసుకోండి. నేను అయితే భక్తి చెయ్యొద్దని, మీరు చేస్తున్న భక్తి చెయ్యొద్దని నేను అనను. నేనైతే భక్తి చేయమంటున్నాను.
ఏం భక్తి చేయమంటున్నాను? నేను పరమేశ్వరుని యొక్క భక్తి చేయమంటున్నాను. ఇదే విషయాన్ని తద్బుద్ధయా సదాత్మనః తన్నిష్టాస్తాత్పరాయణ గత్యంచ పునరావృత్తం జ్ఞాన నిర్ధూత కల్మషాః. ఆ పరమాత్మ ఎందే మనసు కలిగి, ఆ పరమాత్మ ఎందే బుద్ధి కలిగి, ఆ పరమాత్మ ఎందే నిష్ట కలిగి, ఆ పరమాత్మనే పరమ గతిగా ఎంచుకొని ఎవరైతే ఉంటున్నారో వాళ్ళు మోక్షాన్ని పొందుకుంటారు అన్నాడు. మా శ్రీకృష్ణ వారు చెప్పారు. అక్కడ శ్రీకృష్ణ వారు కూడా పరమాత్మ గురించే చెప్పారు. ఇక్కడ మేము చెప్తున్నది వేద ప్రమాణంతో ఇది పరమాత్మ గురించే చెప్తున్నాం. మరి మీరు ఇష్టదైవం అనే పేరుతోటి ఈ విధానాలు చూపించినటువంటి పద్ధతులతోటి మీ జీవన విధానాన్ని ఎలాగ నడిపించుకుంటున్నారు? మీ లక్ష్యము మీ గమ్యము ఒకటే కావాలి, అదే పరాంతకాల ముక్తి. ముక్తికి వెళ్ళాలి, మీరు మోక్షానికి వెళ్ళాలి. ఈ బంధనాలలో ఎందుకు చిక్కుకుంటారండి? ఇవేమైనా శాశ్వతమా? ఆలోచించండి ప్రియ ఆత్మబంధువులు, నా సోదర సోదరీమణులు, సత్యాన్ని గ్రహించండి. అదే చెప్తున్నాడు కదా, ఏమని? అసలు మిమ్మల్ని మీరు ప్రగతి మార్గంలో ప్రయాణం సాగించాలి, ఆ నియమములందు నేను ఉండాలి అని నిర్ణయించుకున్నారా? లేదో నలుగురితో నారాయణ కులంతో గోవింద అలా సాగిపోతుంది, ఆ ఈ భక్తి చేస్తున్నాము, ఈ భక్తి వేషం వేసేసుకున్నాము, ఇవో మాలలు ధరించేసేస్తాము, మెడలో రుద్రాక్ష మాలలు వేసేసుకున్నాము, ఈ భుజాలకి ముద్రలు వేసేసుకున్నాము, ఈ తిలకధారణ చేసేసుకున్నాము, ఈ నామధారణ వేసేసుకున్నాము అని ఎవరిని మీరు మోసం చేసి మిమ్మల్ని మీరు మోసగింపబడిపోతున్నారు భక్తి పేరుతోటి. అది నిజమైన భక్తి కాదు. ఆత్మార్పణ. ఆత్మార్పణ. ఇక్కడ ఏమన్నా ఒక్కసారి ముందు చూడండి కొంచెం. తమని తాము ప్రగతి మార్గముపై నడుచుకోనవలెనని పురుషార్థముతో నియమము అనర్చుకొనదలిచెదరో మరియు ఎవరు ఇతరుల కొరకు ఆత్మ సమర్పణమనర్చెదరో. మీరు ఏ పని చేసినా ప్రేమతత్వంతో చెయ్యాలి. అసలు ప్రేమ మీకు అలవాటు కావాలి. మీరు ఎవరిని ప్రేమించటం లేదు. మీ ప్రేమలో నటన ఉన్నది. మీ ప్రేమలో నటన ఉన్నది. ఎందుచేత మీరు నిజముగా ఎవరినైనా ప్రేమించినట్లయితే ఆ వ్యక్తి మీ ప్రేమకు బందీ అయ్యి, మీరు ఆ వ్యక్తికి బందీ అయ్యి, ఆ వ్యక్తి యొక్క విశ్వాసాలకి మీరు బందీ అయ్యి ఉంటూ ఉంటారు. అలాంటి వ్యక్తి మీకు వ్యతిరేక ద్యౌ శాంతిః అంతరిక్షగం శాంతిః పృథివీ శాంతిః ఆపః శాంతిః ఓషధయః శాంతిః వనస్పతయః శాంతిః విశ్వే దేవాః శాంతిః బ్రహ్మ శాంతిః సర్వగం శాంతిః శాంతిరేవ శాంతిః క్షమా శాంతిరేధి. ఓం శాంతి శాంతి శాంతి.
ఓంకారా సదాధారా దేవా సర్వాధారా. ఓంకారా సదాధారా.